అట్టహాసంగా కొనసాగుతున్న బోనాలు, సింహవాహినికి భక్తజనం మొక్కులు. తెలుగు రాష్ట్రాలకు రెయిన్ అలర్ట్, కుండపోత వర్షం కురిసే ఛాన్స్. లిక్కర్ కేసు ఛార్జ్షీట్లో జగన్ పేరు ప్రస్తావన, అధినేతకు తెలిసే స్కామ్ జరిగిందంటూ వెల్లడి. అంబటి రాంబాబుకి పోలీసుల నోటీసులు, జూలై 21న విచారణకు హాజరు కావాలని ఆదేశం. ఢిల్లీలో అఖిలపక్ష సమావేశం ప్రారంభం, బిల్లులు అజెండాను వివరిస్తున్న కేంద్రం. కాసేపట్లో విజయవాడ ఏసీబీ కోర్టుకు మిథున్ రెడ్డి రిమాండ్కు పంపాలని కోరనున్న సిట్ అధికారులు. గండికోట హత్య కేసు విచారణ వేగవంతం, టీమ్స్ గా ఏర్పడి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. నిలకడగా ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం, మెడికవర్ వైద్యుల అబ్జర్వేషన్లో ముద్రగడ. జూరాలకు పోటెత్తుతున్న వరద ప్రవాహం, 23 గేట్లు ఎత్తి దిగువకు నీటి విడుదల. సాంకేతిక సమస్యతో RFCL shutdown, ammonia pipeline లీక్తో urea తయారీకి ఆటంకం. గుజరాత్లో మహిళా ఏఎస్ఐతో సహజీవనం, గొంతు నులిమి చంపిన సిఆర్పీఎఫ్ జవాన్. త్వరలోనే మలేరియా అధునాతన వ్యాక్సిన్ ఉత్పత్తి, Indian Council of Medical Research చొరవ. నిద్ర మాత్రలతో చావలేదని భర్తకు కరెంట్ షాక్, ఢిల్లీలో ప్రియుడితో కలిసి అంతమొందించిన భార్య. యజమాని భార్యను హత్య చేసి అత్యాచారం. ఒడిషా, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లలో భద్రత కరువు, ఉత్తరప్రదేశ్లో బాలుడిపై టీనేజర్ల లైంగిక దాడి. సంప్రదాయం ప్రకారం అన్నదమ్ములను పెండ్లాడిన యువతి, హిమాచల్లో ద్రౌపదీ ప్రథను ప్రార్థించిన వధువు. పని ఒత్తిడితో బ్యాంక్ మేనేజర్ ఆత్మహత్య, మహారాష్ట్రలోని ఓ జాతీయ బ్యాంకులో బలవన్మరణం.
ఇరాన్లో భూకంపం, తజికిస్తాన్లోనూ ప్రకంపనలు. రిక్టార్ స్కేలుపై తీవ్రత 5.2గా నమోదు. క్యాన్సర్కు తక్కువ ఖర్చుతో కొత్త చికిత్స, సెల్ థెరపీని అభివృద్ధి చేసిన చైనా వైద్య శాస్త్రవేత్తలు. బర్త్డే రోజు భర్తని ముద్దులతో ముంచెత్తిన ప్రియాంక చోప్రా, సామాజిక మాధ్యమాల్లో ఫోటోలు వైరల్. pawankalyan కు జోడీగా రాశి ఖన్నా, హరీష్ శంకర్ డైరెక్షన్ లో సినిమాకు ప్లాన్. ఒక్క ఫైట్ కే 50 రోజుల షూటింగ్, ఆసక్తికర విషయాలు చెప్పిన హరిహర వీరమల్లు డైరెక్టర్. నేటి భారత్ పాకిస్తాన్ మ్యాచ్ రద్దు, క్షమాపణలు చెప్పిన WCL నిర్వాహకులు. పాక్తో మ్యాచ్ ఆడనని ఆ రోజే చెప్పా, దేశం కంటే ఏదీ ఎక్కువ కాదన్న శిఖర్ ధావన్.